కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన రైతు వ్యతిరేక మూడు నల్ల చట్టాలను రద్దు చేయాలని సిపిఐ ఆధ్వర్యంలో మంచిర్యాల కలెక్టరేట్ ఎదుట నిరసన వ్యక్తం చేశారు. అనంతరం కలెక్టర్కు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యదర్శి రాముడు లక్ష్మణ్ మాట్లాడుతూ రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలని, స్వామినాథన్ సిఫారసులను అమలు చేయాలని, వ్యవసాయ బావులకు ఉచిత విద్యుత్ ఇవ్వాలని డిమాండ్ చేశారు.
రద్దు చేయాలి, రద్దు చేయాలి. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. రైతులపై చేస్తున్న కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. రైతులు పండించిన పంటకు కనీస మద్దతు ధరను, రైతులు పండించిన పంటకు కనీస మద్దతు ధరను. సిపిఐ జిందాబాద్, జిందాబాద్. రైతులపై పోలీసుల జులుము, రైతులపై పోలీసుల జులుము. రైతు వ్యతిరేకంగా అవలంబిస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. రైతు వ్యతిరేక మూడు నల్ల చట్టాలను, రైతు వ్యతిరేక మూడు నల్ల చట్టాలను, విద్యుత్ చట్ట సవరణ బిల్లును. సిపిఐ జిందాబాద్, జిందాబాద్. స్వామినాథన్ సిఫార్సు కమిటీని అమలు చేయాలి, అమలు చేయాలి. స్వామినాథన్ సిఫార్సు కమిటీని. సిపిఐ.